పండగొచ్చినా పబ్బం వచ్చినా మందుబాబులకు ముందుగా గుర్తుకు వచ్చేది మందుబాటిళ్లే. ఇక న్యూ ఇయర్ అంటే ఊరుకుంటారా? ఊది పారేశారు. ఏకంగా మూడు రోజుల్లోనే ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల మద్యం తాగేశారు. తెలంగాణలో పండగల వేళ మద్యం అమ్మకాలు ఊపందుకునే సంగతి తెలిసిందే. ఇక న్యూ ఇయర్ అనేసరికి మరింత పెరిగింది. డిసెంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి మూడు రోజుల్లో వందల కోట్లలో మద్యం అమ్మకాలు జరిగాయి. బీర్లు, వైన్లతో పాటు రకరకాల మద్యం అమ్ముడయింది. ఈసారి డిసెంబర్ ముప్పై ఒకటి ఆదివారం రావడంతో మధ్యాహ్నం నుంచే వైన్స్ షాపు వద్ద విపరీతమైన రద్దీ ఏర్పడింది. మందుతో పాటు మటన్, చికెన్, ఫిష్లకు కూడా గిరాకీ విపరీతంగా పెరిగింది. ముఖ్యంగా యువత ఎక్కువగా మద్యం కొనుగోలు చేశారు. దుకాణాల్లో ఉన్న మద్యం పూర్తిగా అమ్ముడైపోవడంతో డిపోలు తెరిచి మరీ వైన్ షాపులకు మందును సరఫరా చేసినట్లుగా సమాచారం. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు మద్యం షాపులను తెరిచేందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. దీంతో విక్రయాలు భారీగా పెరిగాయి. మూడు రోజుల్లో నాలుగు పాయింట్ ఏడు ఆరు లక్షల కేసుల మద్యం, ఆరు పాయింట్ మూడు ఒక లక్షల కేసుల బీర్లు అమ్ముడైనట్లుగా తెలుస్తోంది. ఇక డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి ఒంటి గంట వరకు కార్యక్రమాలు నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక అనుమతిని ఇవ్వడం కూడా ఈ విక్రయాలు పెరగడానికి దోహదపడింది. మూడు రోజుల పాటు వైన్స్లలో, అదేవిధంగా బార్ అండ్ రెస్టారెంట్లలో ఫుల్ స్టాక్ పెట్టుకున్నారు. మొత్తానికి స్టాక్ పెట్టుకున్నంత మేరకు మద్యం అమ్మకాలు జరిగాయి. ఇరవై తొమ్మిదవ తేదీన ఒక లక్ష అరవై నాలుగు వేల లిక్కర్ కేసులు అమ్ముడయ్యాయి. బీర్ విషయానికొస్తే రెండు లక్షల కేసులు అమ్ముడయ్యాయి. ముప్పైవ తేదీ ఒక్కరోజే మూడు లక్షల వరకు లిక్కర్ కేసులు అమ్ముడయ్యాయి. బీర్ విషయానికొస్తే రెండు లక్షల తొంభై ఒక్క వేల వరకు అమ్మకాలు జరిగాయి. ఒక్క డిసెంబర్ నెలలోనే నాలుగు వేల కోట్ల సేల్స్ జరిగినట్లు ఎక్సైజ్ శాఖ అధికారులు చెప్తున్నారు.